హాయ్ అండి, నేనైతే బెలూన్ frock కోసం చూడండి బాడీకి కలర్ తీసుకుంటున్నా. బాడీ కలరు మీకు బాడీ కొలతలు ఇప్పుడు మీరు ఎవరైనా ఫస్ట్ నుంచి చూడకపోతే, అంటే జుబ్బా దగ్గర నుంచి చూడకపోయినా సీజనల్ ఫ్రాక్స్ యొక్క కొలతలు అనేవి నేను ఒక పేపర్ ఇచ్చిన కదా, కొలతలు ఎలా తీసుకోవాలి, 18 సైజు, 18 సైజ్ అంటే ఎంత ఉంటుంది, అవన్నీ మీరు ఒకసారి బ్యాక్ వెళ్ళి కొలతలు ఒకసారి చూసి తీసుకోండి. మీకు ఇప్పుడు నేను 20 సైజు కుడదాం అనుకుంటున్నా, అందుకని 18 సైజు అయితే మీకు అర్థమైంది కదా. ఇప్పుడు 18 సైజ్ అర్థమైంది. ఇప్పుడు 20 సైజు, 20 సైజ్ ఎట్లా వస్తుంది, లూజ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వస్తుంది. షోల్డర్ అనేది సేమ్ ఉంటుంది. ఒకేసారి పిల్లలకి షోల్డర్ అనేది పెద్దగా అయిపోదండి, కొంచెం పిల్లలు ఎదుగుతూ ఉంటే అప్పుడు షోల్డర్ పెరుగుద్ది అనమాట. ఇప్పుడు మనం 18కి 20కి మనకి లూజ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వస్తుంది, అంటే 6.5. మనం 18 సైజుకి ఏమో 6 పెట్టినాం, ఇప్పుడు 6.5 పెడతాం. బాడీ ఇది తీసుకుంటున్న బెలూన్ ఫ్రాక్కి చూడండి, ఫ్రాక్ కింద లైనింగ్ అయితే ఇది తీసుకుంటున్నా, పైన క్లాత్ కోసం ఇది తీసుకుంటున్నాండి. మళ్ళీ దీని మీద కూడా నెట్ వేద్దాం అనుకుంటున్నా. దీని మీద ఈ క్రీమ్ కలర్ మీద నెట్ వేస్తా. అయితే ఇప్పుడు మనము బాడీ పొడవు మొన్న ఎంత తీసుకున్నాం, సారీ బ్లూ కుచ్చుల పొడవు ఎంత తీసుకున్నాం, 10. అంటే బాడీ పొడవు తీసేసినాం, పూర్తి పొడవులో నుంచి బాడీ పొడవు తీసేస్తే మనకు కుచ్చుల పొడవు అనేది 10 వచ్చింది. ఇప్పుడు 10.5 వస్తుంది, ఎందుకంటే 20 సైజు కాబట్టి 10.5 వస్తుంది. అయితే మనం ఇప్పుడు అన్ని ఫ్రాకులకు తీసుకున్నట్టు బాడీ పొడవు 10.5 తీసుకోము, ఎక్కువ తీసుకుంటాం. కింద వేసే లైనింగు ఇదేమో ఎక్కువ తీసుకుంటాం, పై క్లాత్ ఏమో ఎక్కువ తీసుకుంటాం. కింద వేసే లైనింగు కావాల్సిన దానికన్నా రెండు ఇంచులు తక్కువ తీసుకుంటాం. ఓకేనా? నేను కటింగ్ చేసి చూపిస్తా, ఫుల్ వీడియో చూడండి. ఓకేనా? బెలూన్ frock చాలా డిఫరెంట్గా ఉంటుంది. రెడీమేడ్ ఫ్రాక్స్లలో తప్ప, షాప్లో తప్ప మీకు ఏ టైలర్ షాప్లో కుట్టరు ఈ బెలూన్ frock అనేది. ఓకేనా? చాలా ఈజీగా ఉంటుంది. అబ్బా ఇంత ఈజీనా అనిపిస్తుంది, అంత బాగా లుక్ ఉంటుంది. దానికి తగ్గ హ్యాండ్స్ చూపిస్తా. మనం హ్యాండ్స్ అనేవి ఫ్రాకుని బట్టి హ్యాండ్స్ వేయాలండి, అన్ని ఫ్రాకులకు ఒకేలాగా హ్యాండ్స్ వేయకూడదు. ఈ బెలూన్ ఫ్రాక్కి ఎలాంటి హ్యాండ్స్ వేస్తే బాగుంటుంది ఫ్రాక్కి అనేది కూడా చూపిస్తా. ఓకేనా?